కనుల పండువుగా శ్రీ తిప్పే రుద్రస్వామి రథోత్సవం. రథోత్సవానికి లక్షలాదిగా తరలివచ్చిన ఆంధ్ర, కర్ణాటక భక్తులు. కర్ణాటక సరిహద్దులోని చిత్రదుర్గం జిల్లా చెళ్ళకెర తాలూకా నాయకన హట్టి గ్రామంలో కోరిన కోర్కెలు తీర్చే దైవాంశ సంభూతులైన సుప్రసిద్ధ శ్రీగురు తిప్పేరుద్ర స్వామి బ్రహ్మ రథోత్సవం మంగళవారం లక్షలాది మంది భక్తజన సందోహం నడుమ కనుల పండువుగా సాగింది. ప్రతి ఏడాది ఫాల్గుణ కృష్ణపాడ్యమి రోజున స్వామివారి రథోత్సవం నిర్వహిస్తారు. స్థానిక భక్తులతో పాటు ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి అశేష భక్తజనం తరలివచ్చి శ్రీ తిప్పేస్వామి రథోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారి రథోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి నూతన వస్త్రాలు, బంగారు వెండి ఆభరణాలు, వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని భారీ రథంలో ప్రతిష్ఠించి మేళాలు, తాళాలు, మంగళ వాయిద్యాలు, దప్పులు, నందికోళ్ల సవ్వడుల నడుమ స్వామివారి రథోత్సవాన్ని శివనామస్మరణలతో పురవీధుల్లో భక్తులు ఊరేగించారు. ఈ సందర్భంగా తిప్పేరుద్ర స్వామి జాతరలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. స్వామివారి రథోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో నాయకనహట్టిలోని శ్రీగురు తిప్పేరుద్ర స్వామి ఆలయం కిక్కిరిసిపోయింది. ఆలయ పరిసర ప్రాంతాలు భక్తజనంతో పులకించిపోయింది. నేలపై ఇసుక వేస్తే రాల.